శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నన్ను తలుచుకుంటూ ఈ రెండు చీటిల్లో ఒక చీటిని తాకు తల్లి, నువ్వు ఎటువంటి శుభవార్త వింటావో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు మన ముందరైతే రెండు చీటీలనైతే ఉంచారు. ఒకటో నెంబర్ చీటీ, రెండో నెంబర్ చీటీ. అందులో మనం కళ్ళు మూసుకొని బాబాగారిని స్మరిస్తూ, బాబాగారి అంటే బాబాగారి నా మనసులో ఇన్ని బాధలు ఉన్నాయి, దానికి సమాధానం చెప్పవయ్యా అని నేను ఒక మంచి శుభవార్త వినాలని అనుకుంటున్నానని చెప్పి మనం మనస్ఫూర్తిగా ఆయన నమ్మకంతో ఆయన మనసులో తలుచుకుని అనుకోవాలన్నమాట. బాబాగారిని నమ్మి, బాబా నేను ఈరోజు ఈ చీటీ అనుకుంటున్నాను, ఈ చీటీలో ఏముంది, ఎటువంటి శుభవార్త ఉంది నాకు తెలియచేయండి అని నమ్మకంతో ఆయన వేడుకోండి. ఇప్పుడు మన బాబాగారు మనకి ఎలాంటి శుభవార్త చెప్తున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఒకటో నెంబరు చీటీని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ నువ్వు ప్రతి విషయంలో కూడా ఆందోళన చెందుతూ నీ వారందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నావమ్మా. ఎవరో వచ్చి ఏదో అన్నారని ప్రతి క్షణము కూడా, ప్రతి నిమిషము కూడా ఆ విషయం నీ మనసులో పెట్టుకుని పదే పదే ఆందోళన చెందుతూ పదే పదే ఆలోచనలు చేయడం మంచిది కదా తల్లి. జాగ్రత్తగా ఆలోచించు, నీ యొక్క కుటుంబం బాగుపడుతుంది, అభివృద్ధిలోకి వస్తుందనే స్వార్థంతో మీ ఎదురుగా ప్రేమ ఉన్నట్లు నటిస్తూ నీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు బిడ్డ. నువ్వు త్వరగా ఆ మాటలకి ప్రభావితం చెందుతున్నావు. నువ్వు ఇటువంటి మానసిక స్థితిని విడిచిపెట్టు బిడ్డా. లేకపోతే ఇటువంటి వారు చాలామంది నీ మనసులో ఉన్న ప్రశాంతతను పోగొడుతూ ఉంటారు తల్లి. నువ్వు ఎంతో ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకుంటావు కదా. మరి ఎవరో ఏదో చెప్పారని ఎందుకు వెంటనే నువ్వు చేసిన పని నుంచి వెనక్కి తగ్గుతున్నావు చెప్పు తల్లి. నువ్వే ఆలోచించి తీసుకునే నిర్ణయం వల్ల నీకంతా మంచినే జరుగుతుంది కదమ్మా. నీకు ఎదురుగా కనిపిస్తుంది కదా తల్లి. అయినా సరే ఎదుటివారు చెప్పేది విని మంచిగా జరిగే ప్రణాళికలు కూడా నాశనం చేసుకుంటున్నావు.
నీకోసం మంచిగా జరిగే ప్రణాళికను ఎందుకు ఆపేస్తున్నావు బిడ్డా? ఇలాంటి పని అస్సలు చేయకు తల్లి, నీకు మంచిది కాదు. నీకున్న తెలివితేటలకి ఎంతో చక్కగా తెలుసుకోగలవు. నీ జ్ఞానం ముందు తల్లి ఎదుటి వాళ్ళని గుడ్డిగా నమ్మే లోపం నీలో ఉంది. ఆ లోపం వల్ల నిన్ను ఎంతోమంది ఎంతగానో దెబ్బతీస్తున్నారు. అందుకే జాగ్రత్తగా ఉండమ్మా. జాగ్రత్తగా నీ కోసం, నీ భర్త కోసం, నీ పిల్లల కోసం, నీ భార్య బిడ్డల కోసం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. కానీ ఎదుటి వారి వల్ల ఏమీ కూడా లాభం లేదు. అలా చెప్పడం ఇలా చెప్పడం వల్ల వెంటనే వారి మాటలు విని నీకు మంచి స్థాయిని తీసుకువచ్చే దారిని కూడా వదులుకుంటున్నావు. ఇలాంటి పని అస్సలు చేయకు బిడ్డా. నన్ను ఎంతో నమ్మకంగా పూజిస్తావు కదా, నన్ను నమ్ముతూ ఉన్నావు కదా బిడ్డా. నీకు ఎటువంటి ఆపద రాకుండా నేను కాపాడుకుంటాను తల్లి. ఒకవేళ వచ్చినా నేను వదిలిపెట్టను. నీకు ఎటువంటి ఆపద వచ్చినా సరే ఈ సాయినాథుడు నీ వెంటే ఉంటాడు కదమ్మా. నేను సదా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. నేను నీకు తెలియజేయడం ఏమిటంటే, ఎవ్వరి మాటలు విని బిడ్డ నీ భవిష్యత్తును, నీ వాళ్లను ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు తల్లి. ఇది జాగ్రత్తగా ఆలోచించు. చక్కగా ఎప్పుడు కూడా మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ తెలివితేటలు, ఆలోచన జ్ఞానాన్ని కూడా నీకు అందిస్తున్నాను కదమ్మా. నీకు నీ తెలివితేటలకి నువ్వు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా మంచివే తల్లి. కానీ నువ్వు ఎదుటి వాళ్ళ మాటలనేవి చాలా చాలా వింటున్నావు. వాళ్ళు ఏది చెప్తే అదే నిజమన్నట్లుగా ప్రవర్తిస్తున్నావు. నీలో ఉన్న ఆ లోపాన్ని నువ్వు తుడిచివేసిన క్షణంలో నీకంతా కూడా మంచి జరుగుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఒకటో నెంబర్ చీటిని తాకిన వారందరికీ కూడా బాబాగారు ఇలా చెప్పారండి. మరి మీకు బాగా అర్థమైందనుకుంటున్నాను. మీరు చేసే పని మంచిదే, కానీ ఎదుటి వారి మాటలు ఎక్కువగా వింటున్నారని ఆ లోపాన్ని సరిచేసుకుని మీ జీవితం, మీ కుటుంబం సంతోషంగా ఉండాలని బాబాగారు అంటున్నారండి. ఇప్పుడు రెండో చీటిని తాకిన వారందరికీ కూడా బాబాగారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, రెండో చీటీ తాకిన వారు ఎవరైతే ఉన్నారో, నా బిడ్డ అనేక రకాలైన సమస్యలతో బాధపడుతూ వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియక సతమతమవుతూ ఉన్నావు కదా తల్లి. ఎన్ని పరిహారాలు చేసినా ఏమీ ప్రయోజనం లేకుండా పోయింది బాబా. అనుక్షణం ఏ విషయం పైనైనా సరే ఆందోళన చెందుతూ ఉన్నావు, ఎంతో బాధపడుతూ ఉన్నావు తల్లి. ఒకవైపు నీ కుటుంబానికి ఎలా న్యాయం చేయాలని అర్థం కావడం లేదు కదా. కుటుంబం గడవడానికి కష్టమైన రోజులు ఎలా మార్చుకోవాలో తెలియడం లేదు కదా తల్లి. నువ్వు చేసే ప్రయత్నం కలిసిరాక ఒక్క రూపాయి కూడా లాభం అనేది రావడం లేదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా నమ్మకంతో నన్ను తలుచుకు బిడ్డా. నీకన్నీ మంచిగా నేను చేస్తాను. ఏమి చెయ్యాలో తెలియక సతమతమయ్యి విసిగిపోయి నిరాశపడుతూ ఉన్నావు కదా బిడ్డా.
ఎదిగే సమయంలో వారికి ఎవరి సహాయ సహకారాలైనా సరే సమకూర్చలేక, ఏమీ అర్థం కాక అనేక రకాలైన ఆలోచనలతో బాధపడుతున్నావు కదా. ఎదిగే నీ బిడ్డలకి సహాయం చేయలేకపోతున్నానని ఎంతో బాధపడుతున్నావు. నీకు ఉద్యోగం రాలేదని బాధపడకు తల్లి. పెళ్లి కాని వారికి పెళ్లి కాలేదని కూడా బాధపడవద్దు. నీకు డబ్బు సమస్య ఇప్పుడు ఉందని కృంగిపోకు బిడ్డా. నీకన్నీ మంచి జరగాలి అని నీకు తోడుగా నేనుంటున్నాను. నీ పాపకర్మలు భరించలేనంత ఉన్నంత వరకు కూడా ఇలాగే జరుగుతూ ఉన్నాయి. ఈ చిన్న పని చేయి తల్లి, నీ పాపకర్మలన్నీ కూడా తొలగిపోయి వాటి నుంచే నీకు ఉపశమనం తక్షణమే కలుగుతుంది. దీనికోసం ధనమేమీ ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. ప్రతి శనివారం కూడా ఉదయం కానీ సాయంకాలం కానీ ఆపద మొక్కులు వాడైన వెంకటేశ్వర స్వామిని నమస్కారం చేసుకుని మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ ఆయన తలుచుకుని నామస్మరణం చేసుకో తల్లి. ఏదో ఒక సమయంలో మీ కుటుంబాన్ని ఆపద మొక్కులు వారు కాపాడుతూ ఉంటారు. మీకు కష్టాలు తీర్చేవారాయన మీకు తోడుగా నీడగా ఎప్పుడూ ఉంటారు తల్లి. ఈ విధంగా చెయ్యు, నీ చెడు కర్మల నుంచి మీకు కొంచెమైనా సరే ఉపశమనం కలుగుతుంది. మీకు అన్నీ కూడా అనుకూలంగా జరుగుతాయి బిడ్డ. ఆ వెంకన్న స్వామి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. కలగాలని ఆశీర్వదిస్తున్నాను. అలానే నా ఆశీస్సులు కూడా నీకెప్పుడూ ఉంటాయి బిడ్డ. నాకు సంతానం కలిగించు తండ్రి, ఆ శుభవార్త కోసం ఎన్నేళ్లుగానో ఎదురు చూస్తున్నానని నా బిడ్డ బాధపడుతూ ఉంది. ఇక అతి తొందరలోనే ఆ శుభవార్త అనేది నీ చెవున పడుతుంది తల్లి. నువ్వు అసలు ఏమీ కూడా బాధపడకు. రెండవ చీటీ తాకిన వాళ్ళందరికీ కూడా చాలా సమస్యలతో ఉండి, అంటే ఏం చేసినా సరే కలిసి రావట్లేదని, ఉద్యోగం కోసం అంటే చదువుకు తగ్గట్టుగా ఉద్యోగం కూడా లేదని బాధపడుతూ ఉన్నారు కదా. ఇదంతా కూడా వారి పాపకర్మల వల్లే జరుగుతుంది. ఆ కర్మ అనేది తొలగిపోవాలంటే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఆయన నామస్మరణం చేస్తే, అంటే ఆయన నామస్మరణ మనసులో అనుకుంటే చాలు, ఇలా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ ఉంటే మన కర్మలన్నీ కూడా తొలగిపోయి మనకంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే రెండో చీటిని ఎవరైతే తాకారో వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి శుభవార్త అయితే అందించారండి. మరి ఒకటి రెండు చీటీలు తాకిన వారందరికీ కూడా మన బాబాగారు చెప్పిన సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.